దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంత గొప్ప కార్యాలు, ఎంత అద్భుతాలతో, ఆశ్చర్యకార్యాలతో దేవుడు సొలొమోను విషయాలన్నీ మనకు నేర్పుతూ పౌలు భక్తుడు అంటుండు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం చూద్దాం. హల్లెలూయా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం చూద్దాం. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగా చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ సమృద్ధి, దేవునికి స్తోత్రం, సంతోషం, సమాధానం అన్ని కలిగి ఉన్నా అంటుండు పౌలు భక్తుడు. సంతృప్తి కలిగి, దేవునికి మహిమ కలుగును గాక, సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. దేవునికి మహిమ. నన్ను బలపరచువాని అందే నేను సమస్తం ప్రతి దాన్ని నేర్చుకొని ఉన్నా. అందుకే సొలొమోన్ లాంటి జీవితం కాకుండా పౌలు భక్తుడు ప్రతి విషయంలో కొండలు తెలుసు, వాగులు తెలుసు, నదులు తెలుసు నాకు, నేను వెళ్ళాల్సిన ప్రతి ప్రయాణం నాకు తెలుసు, ఎక్కడ వెళ్ళాల్సింది ఉన్నా ఆ విషయాలలో దేవుడు నాకు సమృద్ధిగా నా ప్రయాణ అవసరతలు, నా అక్కర్లు అన్ని కూడా తీర్చి నాకు ఇవ్వడానికి దేవుడు గొప్ప కార్యాలు చేస్తుండని. హల్లెలూయా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 28వ వచనం చూద్దాం. కాబట్టి మీరు అతనిని చూచి మరలా సంతోషించు నిమిత్తం నాకున్న దుఃఖము తగు నిమిత్తము అతనిని మరీ శీఘ్రముగా పంపితిని. నా ఎడల మీ ఉపచారంలో ఉన్న కొదువను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణ ఆనందముతో ప్రభునందు అతనిని చేర్చుకుని అట్టి వారిని ఘనపరచండి. హల్లెలూయా. ఈయన మొత్తము పౌలు భక్తుడి కోసం కావాల్సిన ప్రతి వాటిని తీసుకొని ఆయనకి దేవుడు పరిచర్యలో ముందుకెళ్ళడానికి పౌలు భక్తుడికి ఏ కొదవలేదంటే, వేటి మీద ఆశ లేదంటే, అన్ని నేను తొదముట్టించి నా పరుగు దేవుడి కొరకు ఆఖరి వరకు వచ్చేసి నా కిరీటం ఉంచబడ్డది, నా కోసం ఆ కిరీటంలో రత్నాలు చేర్చబడ్డాయి అని పౌలు భక్తుడు తన యొక్క సేవ గురించి చెప్తున్నాడు. క్రీస్తుని కలిగి మనం ఉండాలి. క్రీస్తు లేకపోతే మన జీవితానికి ఏ ఆధారము లేదు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం చూద్దాం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తం మనకెందుకు అనుగ్రహింపడు. ప్రతిదాన్ని మనకు అనుగ్రహించేసిందంట. ఏ ఒక్క విషయంలో మనం ఆందోళన చెందడానికి కానీ బాధపడడానికి కానీ ఎక్కడ అవకాశము లేదంట. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు చేసిన ప్రతి కార్యాలు ఎంతో ఆశ్చర్యకరమైన మన జీవితాల్లో విజయాన్ని అనుగ్రహిస్తున్నాయి. దేవునితో మన జీవితాన్ని సరి చేసుకొని దేవునిలో మన జీవితాన్ని, దేవుడు మన జీవితానికి జోక్యం చేసుకునే ఆయన కుటుంబ వ్యవస్థలో మనం కట్టబడాలి. ఉత్తమమైన వాటిని దేవుడు మన జీవితాల్లో విస్తరింపజేయడానికి ఇష్టపడుతుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి ఆ స్తోత్రాలు. గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకరణ నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధ బిడ్డలు, నీ బిడ్డలు ప్రభా తండ్రి, పవిత్రులు, పరిశుద్ధులుగా నీతిమంతుల జాబితాలలో నీ బిడ్డలను చేర్చి పరలోకపు తండ్రి యొక్క సింహాసన ఆసీనులు అయ్యేటట్టు ప్రభా పరలోకంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువుని భూమి మీదకి పంపి ప్రతి అక్కర్ల అవసరతలు తీర్చి పరిశుద్ధాత్మ నుంచి జీవితాలు సంతోషంతో గడపడానికి మీరు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.